గణ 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 కదిలి వచ్చరా గణమద్దిలేటి దేవుడు మొదలే. గాలి గోపురము కెక్కి చూచరా గణమద్దిలేటి దేవుడు మొదలేటి. జొన్నసేనికి వద్దుకొచ్చరా గణమద్దిలేటి దేవుడు మొదలేటి. అవురవురా, నా చెల్లెలు చిన్నమ్మ తన అన్న వేసిన జొన్నసేని వద్దకు కావిలి వెళ్ళింది కదా. అయినా వారి అన్నగారి పైన ఎంత ప్రేమ భక్తి విశ్వాసం ఉండదో ఇప్పుడే పోయి తెలుసుకుని వద్దాం. కాకపోతే ఇలాగే పోతే ఆ మంచి మీద ఉన్న చిన్నమ్మ గుర్తుపడుతుందని మారు వేషమే వేసినాడు రా గణమాతిలేటి ఆ దేవుడు మొదలేటి. గొర్రెల వాడు వేషమేసరా గణమాతిలేటి ఆ దేవుడు మొదలేటి. కమ్మిడి బొంత భుజన వేష గణమాతిలేటి ఆ దేవుడు మొదలేటి. కోడి కత్తిరా చేత పట్టారా గణమాతిలేటి ఆ దేవుడు మొదలేటి. అప్పుడు ఆ మదిలేటి స్వామి మారు వేషము కావించుకుని ముందర 300 గోవులే కావించినాడు గణమద్దిలేటి. పక్కన 11 గొర్రెల కావించినాడు గణమద్దిలేటి. జొన్న సేనకే తోలినాడురా గణమద్దిలేటి దేవుడు మొదలేటి. అప్పుడు ఆ మద్దిలేటి స్వామి ముందర 300 గోవులు, పక్కన 11 గొర్రెలు కావించుకుని ఆ చిన్నమ్మ తోల జొన్నసేనికి ఆ గోవులు మేకలు ఎగుదలాడు. అయినా ఆ జొన్నసేని పంటని ఆ గోవులు మేకలు తొక్కి పాడు చేస్తున్నా కానీ మంచి మీద ఉండే చిన్నమ్మ కన్నెత్తి కూడా చూడలేదు కదా. అప్పుడు మద్దిలేటి స్వామికి కోపం వచ్చి నిండు గోవునే పట్టినాడురా గణమద్దిలేటి దేవుడు మొదలు. పక్కన పక్కన పగల కొట్టారా గణమద్దిలేటి దేవుడు. కొట్టి కొట్టుకో దండమేజరా గణమద్దిలేటి దేవుడు.
కొట్టవద్దండి.
ఓ పసలా కొట్టద్దన్నయ్యా. అన్నా, నిండు గోగిని కొడితే గాన చాలా పాపములే. ఓయా ఓలన్నా. కొట్టద్దన్నయ్యా. అన్నా, గోగు చేసిన నేరములేమో నాతో తెలపన్నా. ఓయా ఓలన్నా. కొట్టద్దన్నయ్యా. గోవిందా, బంగారు పైటు అడ్డమేసానే బాలా.
అయ్యో.
అవలన్నయ్యా, ఈ నిండు గోగ ఏ పాపములు చేసిందని ఇలా కొడుతున్నావు అవలన్న గారు? ఇలాంటి గోవుల కొట్టగా గోహత్య, నాలాంటి స్త్రీల కొట్టగా స్త్రీహత్య. ఈ గోగ చేసిన పాపమేమో అలాగే తెలపండి అవలన్నయ్యా.
కాదమ్మా చెల్లెలా.
అన్నయ్యా.
మీ అన్న వేసిన జొన్నసేని పంటని ఆ గోవులు మేకలు తొక్కి పాడు చేస్తున్నాయి కదా. నీ తల్లిదండ్రులు వస్తే నిన్నేమి అనరేమమ్మా?
అవలన్నయ్యా, ఆ కదిరికోలలో అమ్మన్నగారు సేవన ఉన్నా కానీ ఈ జొన్న పంట పెట్టింది పెట్టినట్టే అంతా అలాగే ఉంటుందన్నయ్యా.
అయినా ఆ మంచు మీద కూర్చొని నీవు చేస్తున్న పనిపాటలేమమ్మా చెల్లెలా?
అక్కడ ఇరుగు పని వెలగా జొన్న బెండలుగా తీసుకొని చిన్నగా జొన్న బెండ్ల చిలకల బండి తయారు చేసుకుంటానన్నయ్యా.
పేరుకి జొన్న బండ్ల చిలకల బండే కానీ.
అవును.
బండిలో మనిషి కూర్చుంటే బండి నిలుస్తుందేమమ్మా?
మా అన్నగారిని వేడుకున్నా కానీ అలాగే ఉంటుందన్నయ్యా.
మాట మాటికి మా అన్నగారు, మా అన్నగారు అంటుండవు. మీ అన్నగారు అంత సత్యవంతులా?
అవును అవలన్నయ్యా.
అయితే ఒక్కసారి పిలవమ్మా, చూద్దాం.
అలాగేనయ్యా. ఏ ప్రభు గిరిజారమణ ప్రభు గిరిజారమణ.
జయ జయ గిరిజరమణ, జయ జయ శంకరనాథ భరణ, జయ జయ శంకరనాథ భరణ, జయ జయ గిరిజరమణ. భక్తుల పాలిట పెన్నిది నీవే, కరుణతో వరమొసగే వరదుడ నీవే, వరదుడ నీవే. భక్తుల పాలిట పెన్నిది నీవే, కరుణతో వరమొసగే వరదుడ నీవే, వరదుడ నీవే. మదిలో నిన్నే నమ్మితి దేవా, మదిలో నిన్నే నమ్మితి దేవా, నను కరుణించగరావా దేవా, నను కరుణించగరావా దేవా. జయ జయ గిరిజరమణ, జయ జయ శంకరనాథ భరణ, జయ జయ శంకరనాథ భరణ, జయ జయ గిరిజరమణ. సిరులు సంపద కలిగిన గాని, సురభోగముల ఏలిన గాని, సురభోగముల ఏలిన గాని, పాపుల నవ్వక నొచకలేని, పాపుల నవ్వక నొచకలేని పడతి జన్మమిదే నా దేవా, పడతి జన్మమిదే నా దేవా. జయ జయ గిరిజరమణ, జయ జయ శంకరనాథ భరణ, జయ జయ శంకరనాథ భరణ, జయ జయ గిరిజరమణ. ఏ ప్రభు గిరిజారమణ ప్రభు, గిరిజారమణ. అన్నరారా నా దేవుడరావా మాయన్నలారా.